అమ్మ మేడాలేద్దామా మంచి గంధం మల్లె పూలు. అమ్మ మేడాలేద్దామా పోషమ్మ మేడాలేద్దామా అమ్మ మేడాలేద్దామా పోషమ్మ మేడాలేద్దామా అమ్మ మేడాలేద్దామా మంచి గంధం మల్లె పూలు.
ఈ విధముగా దుర్మార్గుడు ఏమి చేసిండు మనల్లా? ఆ పార్వతమ్మ అరణ్యవాసములో దుఃఖిస్తుందంట. ఆహా, నా భార్య పార్వతి చూడు సంతానం గురించి ఎంత బాధపడుతుందని చెప్పేసి మళ్ళా
అవును.
ఆయన మహిమ చేత సౌడలమ్మనంట పుట్టించిండు.
జై రాయ స్వాముల వారికి. సకల జనులు నన్ను చౌడమ్మ ఎందురు రా, సకల జనులు నన్ను చౌడమ్మ ఎందురు రా, సకల జనులు నన్ను. పురమిలో జీవులంతా తల్లడిల్లాగాను, పురమిలో జీవులంతా తల్లడిల్లాగాను, పురమిలో జీవులంతా. పురమిలో నా సారి ఎవరు లేరు కదరా, పురమిలో నా సారి ఎవరు లేరు కదరా, పురమిలో నా సారి. భద్రాద్రి గుట్టలోన భద్రకాళేనైతే నేరా, భద్రాద్రి గుట్టలోన భద్రకాళేనైతే నేరా, భద్రాద్రి గుట్టలోన. సకల జనులు నన్ను చౌడమ్మ ఎందురు రా, సకల జనులు నన్ను. విశ్వైన అయినా ఈశ్వరుడైనా కానీ విష్ణు అయినా బ్రహ్మ అయినా ఈశ్వరుడైనా కానీ విష్ణు అయినా బ్రహ్మ అయినా కేశవగాను నన్ను సేవింతురు ఎల్లప్పుడూ, కేశముగాను నన్ను సేవింతురు ఎల్లప్పుడూ, కేశముగాను నన్ను. ముందు అది చెప్పినైతే ముదముతో కాలికనైతే, ముందు అది చెప్పినైతే ముదముతో కాలికనైతే, మొదలు అది చెప్పినైతే ముదముతో జనులంతా ముక్తితో కొలచేదారు, ముదముతో జనులంతా ముక్తితో కొలచేదారు, ముదముతో జనులంతా. ఎల్లా లోకములో నేను చల్లగా కాపాడేదాను, ఎల్లా లోకములో నేను చల్లగా కాపాడేదాను, ఎల్లా లోకములో నేను. ధరణి ఎల్లాపురము రాముణ్ణి దలిచేదాను, ధరణి ఎల్లాపురము రాముణ్ణి దలిచేదాను, ధరణి ఎల్లాపురము. మరగా నరసింహాదాసుని మదిలో నాదలిచేదాను, మరగా నరసింహాదాసుని మదిలో నాదలిచేదాను, మరగా నరసింహాదాసుని. కోదండ రాములను కోరి భజించేదాను, కోదండ రాములను కోరి భజించేదాను, కోదండ రాములను. సకల జనులు నన్ను సౌడమ్మ ఎందోరురా, సకల జనులు నన్ను సౌడమ్మ ఎందోరురా. సేవక, నా పేరు సౌడమ్మ అంటారు కదా.
మెల్ల మెల్లనయ్యా అడ్డం పడు.
నాకు చాలా భయమైంది.
ఆ?
అమ్మా, నీ పేరు ఏమంటే, నామేమది?
సౌడలమ్మ అంటారు కదా.
సౌడలమ్మ.
సౌడలమ్మ దేవి మే
సౌడలమ్మ.
ఆహా,
సామాన్యమైన తల్లిగా అంట.
అట్లనా?
ఈమెనే nalla Pochamma, ఆదిశక్తి ఈమెనే, భద్రాద్రి గుట్టలో భద్రకాళి ఈమెనే, కట్టకు పిలిచి కట్ట మైసమ్మ ఈమెనే, గల్ల నిలిచింది గని మైసమ్మ ఈమెనే, అంతా తల్లి అవతారం ఈమెనే.
ఆహా, అట్లనా? నిన్ననేనా? ఈ నల్లగున్న తల్లి ఆమెనేనా? కట్టమైసమ్మ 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 అంటారు.
నేనే కదా. ఆ.
చెప్తాం. అయితే ఆమె అవతారాలు చెప్పాలంటే మన వశం కాదు.
అవు, మనం
ఆదిశక్తి తల్లి నీకు ఇదే వందనము.
చల్లగా వరదిల్లండి.
మా పిల్లలను మా ఆట చూసిన వారిని చల్లా చూడాలి.
మా అందరినీ చల్లగా ఉంచాలి తల్లి.
అందరూ చల్లగా ఉంచుతారా?
శబ్బాష్, మాకంతే సంతోషం.
ఈ ఊరందరినీ కూడా చల్లగా ఉంచాలి తల్లి. మళ్ళా ముందడు కూడా ఆడతాము.
అందరినీ మంచిగా ఉంచుతారా?
శబ్బాష్, ఆడాల.
మళ్ళా ముందడు కూడా ఆడతాము.
సరే మరి.
ఈ విధముగా సౌడలమ్మ వచ్చింది. వచ్చినంతలోన శంకరుడు ఆలోచించిండు, సౌడలమ్మ తల్లి ఏం చెప్తుంది చూద్దాం పని.
శంకరయ్య తోటిలాగా నిన్ను కాదు స్వామి.
వ్యాన సాముల వారికి వందనములు నీకు నందివాహన దేవా, వందనములు నీకు నందివాహన దేవా, వందనములు నీకు. పొందుగా నన్ను ఇంకా ముందుగా దీవించవయ్యా, పొందుగా నన్ను ఇంకా ముందుగా నన్ను దీవించవయ్యా, పొందుగా నీవు ఇంకా. ఓ తండ్రి గారు, నీకు ఇదే వందనాలు అంటున్నాను కదా.
తండ్రి
చల్లగా వర్ధిల్లమ్మా. జయ రాంజలకు చల్లగా వర్ధిల్లావమ్మ తోడలమ్మ దేవి నీవు చల్లగా వర్ధిల్లావమ్మ.
చల్లగా
ఎల్లా లోకము నీవు చల్లగా పాలించావమ్మ, ఎల్లా లోకము నీవు చల్లగా పాలించావమ్మ, ఎల్లా లోకము నీవు.
సౌడలమ్మా, ఈ ఎల్లలోకములు నువ్వు చల్లగా పాలించు అమ్మా.
తండ్రి గారు
అందరినీ కూడా మంచి ఆశీర్వాదం ఇచ్చి మా రామదాసుల గ్రామస్తులు అందరు మా పిల్లలు మన ఆట చూసిన వారిని కూడా
అవును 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 అవును.
చల్లగా దీవించంటున్నాయమ్మ.
నన్ను కూడా దీవించు తల్లి.
మంచి చూసు.
చల్లగా ఉండు. జాగ్రత్తకు ఎందుకో రాకో నన్ను ఎన్నో పిలిచినావయ్యా, ఎందుకో రాకో నన్ను ఎన్నో పిలిచినావయ్యా, ఎందుకో రాకో నన్ను ఎన్నో పిలిచినావయ్యా, ఎందుకో రాకో నన్ను. సందేహములు లేక త్వరగోనా తెలపావయ్యా, సందేహములు లేక త్వరగునా తెలపావయ్యా, సందేహములు లేక. ఓ తండ్రి గారు, నన్ను ఎందుకు పిలిపించారు? నాకు తెలుపు అంటున్నారు కదా.
అంటున్నారు కదా.
అవును, ఏ పని చెప్పినా చేస్తా కదా.
ఏ పని చెప్పినా చేస్తావు.
జయ వీరాంజలకు అభయమిచ్చి నాయేలా ఆ మాట తెలిపేదానే, అభయమిచ్చి నాయేలా ఆ మాట తెలిపేదాను, అభయమిచ్చి నాయేలా ఆలస్యము చేయకుండా అభయము ఇచ్చావమ్మా, ఆలస్యము చేయకుండా అభయము ఇయ్యావమ్మా, ఆలస్యం చేయకుండా. ఆలస్యం చేయకుండా నువ్వు నాకు అభయం ఇయ్యాలి.
నాకు ఒక్క మాట అభయమియ్యు, ఇస్తే నేను చెప్తా అంటున్నా.
అవును. ఆహా.
ముందే
అవును, అవేం తీసుకోవాలి కదా ముందే.
ఈయనకి అని తెలుసు కదా మరి.
అవును.
అన్నీ వస్తున్నాయి.
జాగ్రత్తకు ముందుగా తెలపారాదా ముదముతోటి వార్త, ముందుగా తెలపారాదా ముదముతోటి వార్త, ముందుగా తెలపారాదా. ఓ శివ శంకరుడా, నీ మాట కాదన జాలా. ఓ శివ శంకరుడా, నీ మాట కాదనజాలా ఓ శివ శంకరుడా. ఓ తండ్రి గారు, ఆ మాట ఏదో కానీ నాకు ముందుగా తెలిస్తే మీకు అభయమిస్తాను అంటున్నాను.
ఏ మాట అయినా అట్లనా?
ఏ మాట అయినా సరే నాకు ముందుగా నువ్వు తెలిస్తే అప్పుడు నేను చెప్తా.
జై రాణిలకు బాలాల అడిగినట్టు కోరిక నువ్వు తీర్చావమ్మా.
తండ్రి గారు,
కోరిక
ఒక మాట కోరిక కోరుకుంటున్నా, నాకు కొద్దిగా సాయం చేయాలి నువ్వు.
సాయం చేయాలంటున్నావు కదా.
చేసావా మరి?
మేము కూడా చేస్తే సాయం.
రాళ్ళకు నీ మనసులో కలిగిన నిండు కోరిక తెలుపావయ్యా, నీ మనసులో కలిగిన నిండు కోరిక తెలుపావయ్యా, నీ మనసులో కలిగిన దండిగా అడగావయ్యా ధరణి లోపల నీవో, దండిగా అడగావయ్యా ధరణి లోపల నీవో, దండిగా అడగావయ్యా. తండ్రి గారు, మీరు ఏం కోరుకున్నా నాకు ముందుగా అడగండి.
చెప్పమంటున్నావు కదా.
ఈ మాట కాదని ఇంకా ఏ కోరికైనా ఇస్తాను అన్న.
ఏ కోరిక అడిగినా అట్లనా? తప్పకుండా.
జై వీరాంజలకు పార్వతి గర్భమందు శిశువై పుట్టవాలే. పార్వతి గర్భమందు శిశువాయి పుట్టవలను పార్వతి గర్భమందు ధరణిలో పాలా నీవు దాని పేరు గంచారావో. ధరణిలో పాలా నీవు ఓ దావేరు అంటావను ధరణి లోపల నీవు. ఓ బాలిక, నువ్వు పార్వతి గర్భమందు పోయి శిశువై జన్మించాలని అంటున్నావు కదా.
ఈమెకేం బాధ మళ్ళా?
నీకేం బాధనయ్యా?
ఆమె బాధ ఆమె పడుతుంది.
ఆమె బాధ ఆమె పడుతుంది.
లేదురా సేవక, ఎంతైనా మన భార్యనే కదా.
మనంటే ఇద్దరికా?
నేను అంటే స్వామి, నేను అంటే
నేను అంటా, నేను కూడా అనగాని ఈ అంటే నేను కూడా నేర్చుకుంటున్నా.
నేను కూడా అన్నా. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా.
అయితే ఏమంటుండండి దుర్మార్గుడు మళ్ళా?
అవును, దుర్మార్గుడు.
ఓ సౌడలమ్మ, నా భార్య అయిన పార్వతులు కదా, ఆమె గర్భమందున శిశువు అంటే చిన్న పిల్ల పుట్టుమంటుండు.
అవును. ఆహా.
మరి ఆమె ఏమంట చూద్దాం మరి.
అవు అవు.
జాగ్రత్తలకు కుడి చేతిలో ఉన్న త్రిశూలమియ్యారయ్యా, కుడి చేతిలో ఉన్న త్రిశూలమియ్యారయ్యా, కుడి చేతిలో ఉన్న ముందుగా మోకంటే తేజపోనియారాలా, ముందుగా మోకంటే తేజపోనియారాలా, ముందుగా మోకంటే. ఓ తండ్రి గారు, నీ కుడి చేతిలో ఉన్న ఆ త్రిశూలము ఆ ముక్కంటి తేజంలా తీసిస్తే నేను నువ్వు చెప్పినట్టు చేస్తా కదా.
అది బాలిక.
అయితే కథ ఎట్లా తిరుగుతుంది ఇట్లా?
అవును, ఉల్టా.
అప్పుడు పరమేశ్వరుడు ఏమి చేసిండు? ఆదిశక్తి దగ్గర తీసుకున్నాడు.
అవును, శిశులం.
ఏమో తెలుస్తున్నాము. ఈమెమంటుంది? నేను పార్వతి గర్భమును జన్మించాలంటే తండ్రి నీ కుడి చేతిలో ఉన్న త్రిశూలం ఈ మరి.
అవును, ఆ శిశులము. అవును.
మరి ఆయన ఏమంటాడు చూద్దాం మరి.
అవు.
జగరాంజలకు హరిహరాజులాకైనా ఆశులమివ్వనమ్మా, హరిహరాజులాకైనా ఆశులమియ్యనమ్మా, హరిహరాజులాకైనా. అడగరాని కోరిక అడిగినావే చిన్ని పోతే, అడగారాని కోరిక అడిగినావే చిన్ని పోతే, అడగారాని కోరిక.
ఆంజనేయులకు ఓ పుత్రిక, ఎవరు అడగరా అంది హరిహర పుత్రులకైనా నేను ఆ శూలం ఇయ్య అంటున్నా కదా.
ఎందుకంటే పరమేశ్వరుడు కదా, హరియ రాజులు వచ్చి అడిగినా ఈ శివుల మాత్రం మీయ
అవును అవును. మరి నాకు ఇస్తే ఏమవుతుందో?
ఓరకి అరే ఇది నువ్వు ఇచ్చేది కాదు.
ఇచ్చేది కాదు. ఈయననే మనల్ని కాపాడాలంటే ఈయనే.
ఆయనకే ఉంటుంది ఎప్పటికీ.
విష్ణు ఈశ్వర బ్రహ్మ వాళ్ళకన్నా పెద్ద ఎవరు లేరు ఇక.
అవును. ఆహా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట. కొడుకులుండరని బిడ్డలుండరని సొంతముండబోకే, మనస సొంతముండబోకే.
స్వాముల వారికి
ఎవరికి వారే ఏ భార్య వస్తాయి మరి ఎవ్వరు రారు.
ఏం రా, ఇది ఒకటే నిండా కప్పుకపోతారు, కొండపోతారు. ఎవరు ఆ దైవం రాదు, బంగారం రాదు, ఎండి రాదు, ఏది రాదు.
వాడు పోయినా ఏది రాదు. అయ్యా మంచిగా ఉన్నావా నాయనా అంటే చెప్తే చాలు. నోరు మంచిగా ఉంటే ఊరంతా మంచిగా ఉంటుంది.
అవును.
పరమేశ్వరా నువ్వు హరిహరాదులే కదా ఆ శూలం అంటున్నావు.
నా శూలం ఇయ్య అంటున్నా కదా. అవును కదా,
బాగా ఎనగబట్టే ఎట్లా చేస్తామని
బిడ్డ కన్న బిడ్డ అయినా సరే నేను ఇయ్య.
మాదేం పని మరి?
నీ దయమాట నాకు ఇచ్చిన సరే అని ఎప్పుడు
రాలకు ఆ శూలం ఇయ్యకున్నా అవతారం ఎత్తబోను, ఆ శూలం ఇయ్యకున్నా అవతారం ఎత్తబోను, ఆ శూలం ఇయ్యకున్నా. నా తండ్రి శంకరుడా, నా మాట వినవయ్యా, నా తండ్రి శంకరుడా, నా మాట వినవయ్యా, నా తండ్రి శంకరుడా, నా మాట వినవయ్యా, నా తండ్రి శంకరుడా. రాలకు
ఓ స్వామి ఏమంటున్నావు?
తండ్రి గారు, నువ్వు ఆ శూలం ఇయ్యకుంటే నేను అవతారం ఎత్తలేను కదా.
అవతారం ఎత్తదట.
ఈ శూలం ఇవ్వకుండా నువ్వు అవతారం అవుతావు.
నాకు 4 రూపాయలు ఇవ్వాలి
ఎత్తదా?
స్వామి.
నా నాకో లక్కి.
5 లక్ష ఇస్తారా?
నేను లాగులో పెట్టుకుంటా,
పాన్సర్ మీద రాసిస్తా.
ఏమైనా ఇస్తా కానీ త్రిశూలం ఇయ్య.
మీద పెట్టుకుంటే వాడన్నా వీక్కుంటాడు ఆయన్ని.
ఓ తండ్రి, అయితే ఏమంటుంది మీ బిడ్డ అంటే ఆ శూలం ఇవ్వకపోతే అవతారం ఎత్తారంట. మరి
అవతారం ఎత్తారనా?
తప్పదిగా అయ్యా మా అయ్యా
తప్పది తండ్రి, తప్పది ఇక.
అవతారం ఎత్తావమ్మా.
జై రాంజలకు అన్ని ఇచ్చేదాగాని అవతారం ఎత్తావమ్మా, అన్ని ఇచ్చేదాగాని అవతారం ఎత్తావమ్మా, అన్ని ఇచ్చేదాగాని కోపము చాలించే నా మాట వినవమ్మా, కోపము చాలించే నా మాట వినవమ్మా, కోపము చాలించే. తల్లి బాలిక, శూలం ఇస్తా అన్ని ఇస్తా కానీ తొందరగా నువ్వు అవతారం ఎత్తమ్మా.
తండ్రి గారు రాలకు సరమంచి దాటోలైతే తప్పక పోయేదాడు, సరమంచి దాటోలైతే తప్పక పోయేదాడు, సరమంచి దాటోలైతే తప్పక జన్మలేదాడు, సరమంచి దాటోలైతే నీ మాట కాదన జాల తప్పక వెళ్ళేదాను, నీ మాట కాదన జాల తప్పక వెళ్ళేదాను, నీ మాట కాదన జాల. రాలకు ఓ తండ్రి గారు, నువ్వు చెప్పినట్లే నేను వింటా అంటున్నాను కదా, నువ్వు
బాలిక
ఇప్పుడే పోయి తల్లి అయిన పార్వతమ్మ గర్భంలో పుడతావా బిడ్డ?
చెప్పినట్టు ఇప్పుడే పోయి పుడతా కదా.
ఒక మనవి
బిడ్డ ఒక మనవి కదా
రాముణ్ణి సాక్షిగా, తల్లి అయిన రాముణ్ణి సాక్షిగా.
బిడ్డ, ఇవి రాంజలకు ధరణీయ ఇల్లా పోరే దాముని సాక్షిగాను, ధరణీయ ఇల్లా పోరే దాముని సాక్షిగాను, ధరణీయ ఇల్లా పోరే. పార్వతీ గర్భమందు శిశువాయి పుట్టవాలే, పార్వతీ గర్భమందు ఓ శిశువాయి పుట్టవాలే, పార్వతీ గర్భమందు. nalla pochamma అవతారమెత్తావాలే, nalla pochamma అవతారమెత్తావాలే.
కావాలే నల్ల పోచమ్మవాయే. ఆంజనేయులకు తల్లి నీకు అన్ని ఇచ్చినా కదా, నువ్వు పార్వతి గర్భంలో పోయి శిశువై జన్మించాలి.
తండ్రి గారు.
శిశువై జన్మించిన తర్వాత భూలోకంలో నువ్వు నల్లపోచమ్మవై పుట్టాలంటున్నా కదా,
సరే తండ్రి.
పార్వతి గర్భం ఉండేది జన్మించి ఏమో కావాలి, నల్ల పోషమ్మ ఆదిశక్తి కావాలి నువ్వు.
గర్భంలో జన్మించాలి, నల్లపోచమ్మ కావాలి.
అయితే గ్రామ వరదేవతల జాతర చేస్తారు ఏ ఊర్లో అయినా.
అవును, ఎవరైనా చేస్తారు.
మీరు కూడా చేసారు కదా,
మొన్న మేము కూడా తీసినాం, బోనం తీసినాం.
అందరు కూడా సల్లగా చూడాలి. మరి
అవును, చల్లగానే చూస్తారు తల్లి.
ఇప్పటికైతే కాదు, ఆనాడే శంకరుడు చెప్పిండంట.
అవును.
ఎందుకంటే నల్లనెత్తి నరులు మీకు పండుగ చేస్తారు బిడ్డ, నీవు మాత్రము ఆ పార్వతి గర్భమున శిశువై పుట్టు.
అవును.
నల్ల పోషం అంటే సామాన్య తల్లి కాదు, మరి ఆదిశక్తి తండ్రి శంకరునికి వరలేదు చెప్పిండు.
అవును. అవును. అవును.
అప్పుడు ఆయన అమ్మేండు.
సరే తండ్రి, పోయేస్తా కదా.
పో బిడ్డ, చల్లగా పోయిరమ్మంటున్నా కదా.
సరే తండ్రి గారు,
ఈ విధముగా బిడ్డ సౌడలమ్మ అక్కడ పార్వతి పురుగులు ముట్టని పుషము, కప్పలు ముట్టని జలము తెస్తానని పోయింది.
అవును.
కానీ మాత్రము దానికి నా మహిమ.
అవును.
ఎక్కడ చూసినా పురుగులే ఉన్నాయి, ఎక్కడ చూసినా కప్పలే ఉన్నాయి అని చెప్పేసి మళ్ళా పిలిచిండు.
అవును. అవును. అవును.
ఎవరిని? సౌడలమ్మను పిలిచి, ఓ బిడ్డ సౌడలమ్మ, నీవు మాత్రము పోయి నా భార్య అయినా పార్వతమ్మ ఉన్నది, ఆమె గర్భమున నీవు శిశువై పుట్టాలి.
అవును. అవును. అవును.
పుట్టిన తరువాత నీవు నల్ల పోచమ్మవై అవతారం ఎత్తి గ్రామ ప్రజలంతా చల్లగా కాపాడాలి.
అవును. అవును. చల్లగా. అవును.
నేను నీకు బండ్లు బోనాలు చేసి గ్రామ దేవతల జాతర చేస్తానని చెప్పిండంట.
అవును.
ఎవరు? ఆనాడు పరమేశ్వరుడు.
భగవంతుడు.
ఆయన చెప్పిన ప్రకారంగానే మన పెద్దలు చెప్పిన మాట ఎన్నుకుంటేనే మనం చేస్తాము.
అవును. అవును. పోతున్నాం, మనం ముందు పోతున్నాం.
చల్ల తల్లులు సాగబెట్టి చల్ల చూస్తారు.
అవును. అవును.
ఇలా స్వామి వారికి అపామా జయ
జై
పోదాం కదా.
గురుదేవా కాపాడరావా.
జయ గురుదా కాపాడరా.
వారికి.
ఈ ప్రకారముగా అప్పుడు మాత్రము పార్వతి సొమ్మసిల్లి ఆ వటాలు మీద పడదంట.
అవును
అక్కడ సౌడలమ్మ మహిమ చేత గర్భమును జరిగింది. ఎవరి గర్భంలో? పార్వతమ్మ గర్భమున. ఈ కథ ఇక్కడ ఉండగా అక్కడ పార్వతమ్మ పాపము వచ్చి 5 ఏళ్ళు అయిపోతుంది.
అవును అవును.
ఏమి దొరకలేదు పాపం. పాపం నా లెక్క లగ్గున్నట్టు తెల్లమే.
అవు
అప్పుడు మాత్రము ఈ అందరు తలుచుకుందిగా.
అవు
వసుదేవుడు అంటే శ్రీమన్నారాయణ మూర్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి తలుస్తుంది.
అవును.
ఇక అందరు దేవుళ్ళు అయిపోయారు. ఇక నేను తెలుగు దేవుళ్ళు అయిపోయాను అయ్యా.
అవును. అవును.
మీ తీరే మొక్కి, నేను కూడా తీరే మొక్కి.
అవు.